Surat Bombay discount store. So ఈ రోజు మీ ముందుకు రాబోతున్న స్పెషల్ వీడియో, మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న party wear collection. So tsunami sale లో, రాకీ స్పెషల్ లో పార్టీ వేర్ టాప్స్ కలెక్షన్ అయితే ఈ రోజు వీడియో రిలీజ్ అవబోతుంది. సో తొందరగా బుక్ చేసుకోండి, కొంచెం జాగ్రత్తగా చూడండి. ఈ రోజు అంతా కూడా మీకు the best prices లో అయితే దొరకబోతున్నాయి. సో కొత్త డిజైన్స్ అయితే చాలా వచ్చేసినాయి. సో మీరు చూస్తున్న షాప్ వచ్చేసరికి ఇది సూరత్ వాళ్ళ షాప్ అండి, గుంటూరులో ఉంటుంది. సునామీ సేల్ లో ఈ ఆఫర్స్ మీరు ఎన్నో చూస్తుంటారు, ఆఫర్స్ చాలా ఉంటాయి. సునామీ ఆఫర్ మాత్రం ఒక్కటే ఉంటుంది. సో ఈ రోజు మన స్టోర్ ఎక్కడ ఉందో మీకు అడ్రస్ క్లియర్ గా చెప్తా చూడండి. మన store Guntur Surat Bombay discount store. మన షాప్ పేరు గుంటూరు సిటీ మార్కెట్, గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. మన స్టోర్ వచ్చేసి షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో గ్రౌండ్ ఫ్లోర్ లో శారీస్ ఉంటాయి, ఫస్ట్ ఫ్లోర్ లో టాప్స్ ఉంటాయి. ఈ రోజు పార్టీ వేర్ సరికొత్త కలెక్షన్, మంచి మజా వచ్చేస్తుంది. ఈ రోజు పిచ్చ లాభాలు వచ్చేస్తాయి అనమాట. అలాంటి సూపర్ కలెక్షన్ మీకోసం తెచ్చేసాను. సో వీడియోలోకి వెళ్ళి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి ఆ టాప్ సెక్షన్ లోకి వెళ్ళి ఆ టాప్స్ హంగామా ఏంటో మనం అయితే చూసేద్దాం. తెలుసు కదా, గ్రౌండ్ ఫ్లోర్ లో శారీస్ ఉంటాయి, ఫస్ట్ ఫ్లోర్ లో టాప్స్ ఉంటాయి. ఇదిగో మా గోల చూడండి, మా స్టాఫ్ మామూలు గోల కాదు, ఎంత చెప్పినా అదే గోల. సో చూడండి, ఇప్పుడైతే full stock party wear collection, Rocky rocking special collection అయితే మీ ముందు తెచ్చేస్తున్నాను. సో మస్తు ఐటమ్ అనమాట, హెవీ పార్టీ వేర్ ఐటమ్ అయితే మీ ముందు తీసుకొచ్చేసాను. సో అది కూడా ఈ రోజు ఒక బ్యూటిఫుల్ ప్రైసెస్ తో. సో ఎందుకంటే మనతో పాటు జాయిస్ మేడం గారు కూడా ఉన్నారు కాబట్టి ఇంకొంచెం స్పెషల్ ప్రైసెస్, స్పెషల్ డిస్కౌంట్ ఈ రోజు మీకైతే ఇవ్వబడుతుంది. సో పార్టీ వేర్ కలెక్షన్ లో ఎంత కొత్త కలెక్షన్ వచ్చిందో ఈ రోజు మనం అయితే నుంచి ఫస్ట్ ఐటమ్ అయితే మీకు ఓపెన్ చేసేస్తున్నాను. సో చూడండి, ఇది కోట్ ఐటమ్ అనమాట. సో ఇది ఎంత హల్చల్ చేసిందో మీకే బాగా తెలుసు. పోయినసారి మనం స్టాక్ అయితే ఇది అందించలేకపోయాము. ఈసారి ఫుల్ స్టాక్. ఏం బాబు బ్రో, ఈసారి full stock, Full stock, ఈసారి ఫుల్ స్టాక్.
Full stock.
శ్రావణ మాసం స్పెషల్ సేల్ లో, రాకీ సునామీ సేల్ లో ఫుల్ స్టాక్ అనమాట. సో చూడండి, ఇది కోట్ ఐటమ్. దగ్గరికి వచ్చే బాబు. ఈ కోట్ ఐటమ్ వచ్చేసరికి మొత్తం కూడా ఇలా లేస్ వర్క్ తో వస్తుంది, ఫుల్ డిజిటల్ ప్రింట్ తో వస్తుంది ఐటమ్. ఇన్నర్ అనమాట. సో ఇన్నర్ పార్ట్ ఇదంతా కూడా స్పెషల్ గా ఎలాస్టిక్ తో వస్తుంది. సో బెల్ట్ అనమాట. సో ఇది వచ్చేసరికి నాలుగు రంగుల కాంబినేషన్స్ తో అయితే అవైలబుల్ గా ఉంది. సో నాలుగు రంగుల కాంబినేషన్ చూడండి, blue colour, pink colour, peach, orange colour, plus ఇదొక కలర్. అరే అక్క ఎప్పుడే తీసేసింది. ప్లస్ ఇదొక కలర్, నాలుగు రంగుల కాంబినేషన్ ఈ రోజు రాకీ స్పెషల్ గా మీకోసం అందిస్తున్నాను. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి సునామీ సేల్ లో జస్ట్ ₹349 మాత్రమే. కేవలం గట్టిగా చెప్పండి మేడం.
349.
ఎస్, కేవలం ₹349 మాత్రమే. ఈ లక్కీ ఛాన్స్ కలెక్షన్ మాత్రం మిస్ అవ్వద్దు. బిజినెస్ చేసుకునే వాళ్ళు, ఈ వీడియో కంప్లీట్ గా బిజినెస్ చేసుకునే వాళ్ళ కోసం మాత్రమే. నెక్స్ట్ కలెక్షన్ లోకి అయితే ఎలాస్టిక్ అనమాట. సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి, కంప్లీట్ వెస్ట్రన్ డిఫరెంట్ లుక్ ఉంటుంది. సో ఫ్రంట్ పార్టే కాదు, బ్యాక్ సైడ్, బ్యాక్ సైడ్ తిప్పమ్మ తొందరగా. ఫ్రంట్ పార్టే కాదు, బ్యాక్ సైడ్ కూడా ఫుల్ వర్క్ ఉంటుంది. సో చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో సునామీ సేల్ నుంచి పైగా రాకీ స్పెషల్ లో కొత్త డిజైన్స్ మీకోసం అందిస్తున్న స్పెషల్ ప్రైస్ జస్ట్ ₹379 మాత్రమే. కేవలం Wine colour, navy blue, Rama green, pink.
రూపాయలు మాత్రమే. colours and మనకి black colour, Pink.
Full special గా ఉంటుంది అనమాట. 379 XL size madam. Sizes కూడా చెప్పాలి, కన్ఫ్యూజ్ అవుతారు.
XL size.
XL size మాత్రం అవైలబుల్ ఉంది.
So next.
So next ఏ దగ్గరికి వచ్చే బాబు, ఇది చూడండి. ఇవన్నీ కూడా ఆరిఫా బ్రాండ్ నుంచి అండి. సో ఈ బ్రాండ్ అంటే జనరల్ గా బిజినెస్ చేసే వాళ్ళందరికీ ఐడియా ఉంది. సో అట్లాగే ఈ బ్రాండ్ ఎంత డిమాండో కూడా మీకు బాగా తెలుసు. దీంట్లో స్టాక్ దొరకడమే కష్టం. సో రాఖీ స్పెషల్ నుంచి ఈ రోజు మీకు అందిస్తున్న నెక్ పార్ట్ చూడండి, అంతా కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది అనమాట. వర్క్ దగ్గరికి రా బాబు, కనబడుతుందా? దగ్గరగా చూపించు. వర్క్ అంతా కూడా విత్ లైనింగ్ తో వస్తుంది. ఎలాస్టిక్, సో ఎలాస్టిక్ వస్తుంది. దీనికి వర్క్ మొత్తం ఫుల్ వస్తుంది అనమాట. ఇటుకోండి. సో ఈ రోజు మీకు స్పెషల్ ఆఫర్ లో దొరుకుతుంది. Full stone, front and back full stone. So ఈ రోజు ఆఫర్ లో దొరుకుతుంది. సో రాఖీ స్పెషల్ నుంచి పార్టీ వేర్ ఆఫర్ లో దొరుకుతుంది.
కలర్స్ అనమాట, పింక్ కలర్, పిస్తా గ్రీన్ అండ్ వన్ మోర్ వచ్చేసి మనకి పీచ్ కలర్ అనమాట.
So price?
Just ₹439 ఉంది.
next నెక్స్ట్ ఐటమ్ చూడండి, వెస్టర్న్ లో మరొక లుక్. ఫస్ట్ దీని హ్యాండ్స్ చూద్దాం మేడం. హ్యాండ్స్, హ్యాండ్స్, హ్యాండ్స్ పైన హ్యాండ్స్.
సూపర్.
పైన హ్యాండ్స్ చూడండి ఇట్లా.
కోల్డ్ షోల్డర్స్ వచ్చినాయండి.
సో చాలా డిఫరెంట్ గా ఉంటుంది.
చాలా బాగుంది.
ఇది ఎలాస్టిక్ కూడా ఉంది మళ్ళీ అడ్జస్ట్మెంట్ కి. సో కంప్లీట్ గా ఇదండి లుక్ వచ్చేసరికి బెల్ట్ వెస్టర్న్ లుక్ అన్నమాట.
కూడా. సూపర్ ఉంది బెల్ట్ అయితే.
సూపర్ గా ఉంది ఐటమ్ వచ్చి. ఫ్రంట్ పార్ట్ అంతా ఫుల్ స్టోన్ వర్క్. అట్లాగే బ్యాక్ సైడ్ కూడా చూడండి.
టూ సైడ్స్ స్టోన్.
మొత్తం two side full stone work, చాలా స్పెషల్. సో ఈ ఐటమ్ మేడం ఏం ప్రైస్ లో ఉంది ఒకసారి చూడండి.
సో ప్రైస్ మనకి వచ్చేసరికి
₹455. Colours సేమేనా?
Lace sir.
M So ఇది వచ్చేసరికి కాంబో.
M to double XL. కాంబో.
అంటే ఇదే టాప్ ఉంటుంది. ఒకరు మాట్లాడేటప్పుడు ఇంకోరు మాట్లాడితే కన్ఫ్యూజ్ అవుతారు కస్టమర్స్. మొన్న కూడా కామెంట్ పెట్టారు, ఎందుకు ఇద్దరు అట్లా మాట్లాడుతున్నారు, ఒకరు మాట్లాడండి అని. సో క్లియర్ గా మీరు మాట్లాడతారా మేడం దీనికి? చెప్పండి.
సో ఈ పీస్ వచ్చేసరికి మనకి బ్యూటిఫుల్ బ్లాక్ కలర్ అనమాట. And high neck, hands, belt అన్ని కిర్రాక్ ఉన్నాయండి. టూ సైడ్స్ మనకి స్టోన్ వచ్చింది. అది కూడా sizes medium, large, XL, 2XL సైజెస్లో అవైలబిలిటీలో ఉంది. త్వరగా త్వరగా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ కేవలం ₹455 మాత్రమే. అస్సలు మిస్ చేసుకోవద్దు.
అయ్యో బాబోయ్, ఎంతసేపు అంటే మన వల్ల కాదు, తొందరగా వచ్చేది. ఫాస్ట్ గా రెడీ చేసేసారు.
సార్ మేము.
అసలు ఇది చూడండి, బాటమ్ చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంత స్పెషల్ గా ఉందో. వర్క్ వచ్చేసరికి కంప్లీట్ గా స్టోన్ వర్క్ ఉంది మొత్తం కూడా. ఫ్రంట్ పార్ట్ చూడండి, మొత్తం బ్రాండెడ్ నుంచి అండి, ఆరిఫా బ్రాండ్ నుంచి. ఇది చాలా డిమాండ్ ఐటమ్. సో లక్కీయెస్ట్, ఈ ఐటమ్ కనుక మీకు దొరికింది అంటే మీరు లక్కీయెస్ట్ అనుకోవాలి, ఖచ్చితంగా చెప్తున్నాను. ఈ ఐటమ్ కనుక మీరు సేల్లో కలుపుకోండి, ఎంతవరకు ఎంత లాభాలు సంపాదించారో నాకు తెలీదు. పిచ్చి పిచ్చిగా లాభాలు సంపాదిస్తారు, ఎగబడతారు కస్టమర్లు ఈ ఐటమ్ కోసం, పర్టికులర్గా ఈ బ్రాండ్ కోసం. సో చూడండి, మంచి స్పెషల్ ఐటమ్ అయితే ఇస్తున్నా మీకోసం. సో ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా special work. M to double XL.
M to double.
So ఇది వచ్చేసరికి M to double XL available ఉంది. జస్ట్ ₹585 మాత్రమే.
పట్టు ఫ్యాబ్రిక్ అండి. ఐటమ్ కూడా M, L, XL, double XL, just ₹585 మాత్రమే. ఓకేనా? నెక్స్ట్ వీడియో ఎక్కడ ఆగద్దు, కంటిన్యూగా ఫ్లోటింగ్ లో వెళ్ళిపోవాలి మనం. సో చూడండి, నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే మీకు ఓపెన్ చేసేస్తున్నాను. సో చూడండి, దగ్గరికి రమ్మా. సో చూడండి, మీరు కాదమ్మా, మీరు వెనక్కి వెళ్ళండి. సో మన వీడియోగ్రాఫర్ని దగ్గరికి రమ్మంటున్నాను. చూడండి, మొత్తం కూడా టోటల్గా స్పెషల్ ఫుల్ అనమాట. సో మీరు గమనించినట్టయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ డిజైన్ చూడండి. సో కంప్లీట్గా డిఫరెంట్గా ఉంది. అంటే రెగ్యులర్గా ఫ్లవర్ డిజైన్స్ అన్ని చూస్తుంటారు కదా, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది డిజైన్.
కొంచెం న్యూ కాన్సెప్ట్.
సో అట్లాగే రియల్ మిర్రర్ వర్క్. సో ఈ రోజు మీకు దొరికిద్ది ఎం టు డబుల్ ఎక్స్ఎల్ లో స్పెషల్ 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 కాస్ట్. ఎందుకంటే మీరున్నారు Surat Bombay డిస్కౌంట్ స్టోర్ లో శ్రావణ మాసం సునామీ సేల్ లో, అట్లాగే రాఖీ స్పెషల్ డిస్కౌంట్ లో, రాఖీ స్పెషల్ డిజైన్స్ లో. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ ₹585 మాత్రమే, కేవలం ₹585 మాత్రమే. దీంట్లో ఏముంది? Same M, L, XL, double XL. మళ్ళీ చెప్తున్నా, వీలైనంత ఫాస్ట్గా మీరు స్టోర్ అయితే విజిట్ చేయాలి ఈ ఐటమ్ కావాలి అంటే. లేదు అనుకుంటే ఎంత తొందరగా ఆర్డర్ పెట్టుకుంటే అంత తొందరగా ఆర్డర్ పెట్టుకోండి. మళ్ళీ మళ్ళీ చాలా కష్టం ఈ స్టాక్ దొరకటం. ఓకేనా? నెక్స్ట్ మోడల్ చూద్దాం. ఈ ప్రైజెస్కి దొరకడం కష్టం. మోడల్స్ అయితే అసలు వీటిలో దొరకడమే కష్టం చాలా. ఇప్పుడు ఆఫర్ ఐటమ్ చూపిస్తాను మీకు ఒకసారి. సో ఆఫర్ ఐటమ్ ఉంది కదా, అది కూడా ఒకసారి ఇవ్వు. ఈ డిజైన్ తర్వాత ఆఫర్ ఐటమ్ చూపిస్తా. సో చూడండి, three piece item. So three piece item దగ్గర పెట్టుకోమ్మా. చూడండి, ఫ్రంట్ పార్ట్ ఈ బటన్ భలే ఉంటుంది. ఇది మనం 2-3 టైమ్స్ షేర్ చేసాము. ఫుల్ డిమాండ్ ఐటమ్, చాలా బాగుంటుంది. మొత్తం ఫ్రంట్ ఇది నైరా కట్తో వస్తుంది. చూడండి, నైరా కట్తో వస్తుంది. త్రీ పీస్ సెట్ అనమాట. సో ఈ రోజు సునామీ సేల్ నుంచి మీకు ప్రైసెస్ ఇంకా డౌన్ చేసాం. సో ఇంత ముందు పాత ప్రైస్ 585 ఏమో ఉంది కదా, ఇప్పుడు ఇంకా మీకు ప్రైస్ అనేది ఈ రాఖీ స్పెషల్ సందర్భంగా ఇంకా మీకు ప్రైస్ చాలా తగ్గించేశాను. దుప్పట్టా చూడండి, దుప్పట్టా చూడండి, చాలా బాగుంటుంది. దుప్పట్టా వచ్చేసరికి బిగ్ దుప్పట్టా. ఇట్లా పట్టుకుంటారు కదా, చూడండి, దుప్పట్టా చాలా ప్యూర్ కాటన్ బిగ్ దుప్పట్టా అనమాట. సో ఈరోజు రాఖీ స్పెషల్ సునామీ సేల్ నుంచి నేను మీకు అందిస్తున్నా జస్ట్ ₹565 మాత్రమే, ₹565 మాత్రమే. ఆరిఫా బ్రాండెడ్ నుంచి త్రీ పీస్ సెట్ మీకు అందిస్తున్నా జస్ట్ ₹565 మాత్రమే. మళ్ళీ చెప్తున్నా కదా, M, L, XL, double XL. So ఈ ఐటమ్ దొరకాలి అంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, చాలా అదృష్టం ఉండాలి. ఎందుకంటే మంచి లాభాలు తీసుకొచ్చే ఐటమ్ మీకు ఈ ఐటమ్ అనమాట. నెక్స్ట్ ఈ ఐటమ్ కావాలంటే తొందరగా ఎంత వీలైతే అంతవరకు స్టోర్ అయితే విజిట్ చేసేసేయండి. నెక్స్ట్ మరొక ఐటెంలోకి అయితే వెళ్ళిపోదాం. రీస్టాక్ అయిపోయింది. సో ఈ ఐటమ్ మీ అందరికీ తెలుసు, ₹320. మనం ఆఫర్లోనే అమ్మాం. యాక్చువల్ ప్రైస్ ఉంది ₹450. యాక్చువల్ ప్రైస్ ఉంది ₹450 ఆరిఫా బ్రాండ్ నుంచి.
450 రూపాయలు.
మొన్న మనం ఆఫర్లో ₹320కి ఇచ్చాము. ఇప్పుడు రాఖీ స్పెషల్ సందర్భంగా మళ్ళీ అయితే స్టాక్ వచ్చేసింది, ఫుల్ స్టాక్. ఈసారి ఇంకా మీకు స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాను. గట్టిగా గట్టిగా పట్టేసుకోండి. మళ్ళీ చెప్తున్నా, అప్పు చేసైనా కొనుక్కోండి ఈ స్టాకు, ఈ ఆఫర్.
ఇలాంటి కలెక్షన్
చూడండి, ఇది పట్టుకోండి మేడం. పెద్ద గేరతో ఫుల్ సీక్వెన్స్ వర్క్ అనమాట. చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
ఆల్ ఓవర్
సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో మీకు దొరుకుతుంది. బ్యాక్ సైడ్ కూడా చూడండి, front and back two side full work అనమాట. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో నేను మీకు అందిస్తున్నాను జస్ట్ 279 రూపీస్ మాత్రమే టూ సెట్స్ తీసుకుంటే గనక.
బెల్ట్ కూడా ఉందండి.
సో ఈ ఐటమ్ టూ సెట్స్, రెండు సెట్లు తీసుకుంటే నేను మీకు ఈరోజు ఆఫర్ ప్రైస్ ఇస్తున్నా, కేవలం 279 రూపాయలు మాత్రమే. టూ సెట్స్ అంటే ఎయిట్ పీసెస్ వస్తాయి అనమాట. లేదన్నా ఒక సెట్టే చాలు, శాంపుల్ ట్రై చేస్తామంటే మీ ఇష్టం, ట్రై చేసుకోండి. 289 రూపీస్ పడుతుంది. సో don't miss it. ఈ రాకీ స్పెషల్ ఆఫర్ మాత్రం మిస్ అవ్వద్దు. దీంట్లో వచ్చేసరికి సేమ్ ఎం టు డబుల్ XL వస్తుంది, M, L, XL, double XL. Next ఈ రోజు మరొక ఆఫర్ ఐటమ్ రెడీగా ఉంది, చూపిస్తా చూడండి.
సో ఇవైతే స్పెషల్ ఆఫర్ ఐటమ్స్.
సో ఇది కూడా చాలా మంది ఆర్డర్ పెట్టారు. అప్పుడైతే మనం స్టాక్ అందించలేకపోయాము. మళ్ళీ ఇప్పుడే రీస్టాక్ అయిపోయింది. ఇగో.
స్టాక్.
కొంత ఐటమ్ అయితే దగ్గర చూపించు. అక్కడ చూపిస్తే ఏమంత రా, దగ్గరికి చూపించు.
అక్కడికి అక్కడంతా కూడా అనమాట.
ఇప్పుడే కొత్త స్టాక్ అయితే ఓపెన్ చేసాము. ఏది ఇట్లా? సరేలే, కానీ కొత్త స్టాక్, ఇంకా కొత్త స్టాక్ ఉంది. టూ బేల్స్ ఓపెన్ చేయాల్సింది చేద్దాము. సో ఈ రోజు ఆఫర్లో వచ్చేసినాయి కాబట్టి నేను మళ్ళీ షేర్ చేస్తున్నాను ఈ ఐటమ్ వచ్చేసరికి. సో ఇది విత్ లైనింగ్ తో వస్తుంది, ప్యూర్ మల్మల్. ఇప్పుడు మల్మల్ బాగా నడుస్తుంది కదా, ఫుల్ ట్రెండింగ్ తో నడుస్తుంది.
ఫుల్ ట్రెండ్ సార్ అసలు.
సో ప్యూర్ మల్మల్ ఖాదీ అనమాట. చూడండి ఎంత పెద్ద గేర ఉందో చూడండి, సూపర్ గా ఉంటుంది.
కాదు, అది మల్మల్.
విత్ లైనింగ్ తో, కంప్లీట్ విత్ లైనింగ్ తో వస్తుంది. చాలా స్పెషల్ గా ఉంటుంది. సో చూడండి, రెండు సెట్స్ కనుక తీసుకుంటే ఈ ఐటమ్ ఈ రోజు మీకు ఆఫర్ ప్రైస్ లో దొరికింది. జస్ట్ 279 రూపీస్ మాత్రమే, కేవలం 279 రూపాయలు మాత్రమే.
సూపర్ ప్రైస్ అండి అసలు. ఇలాంటి డ్రెస్ వామ్మో.
ఆరిఫా బ్రాండెడ్. సో మీ అందరికీ తెలిసి ఇది ఫుల్ డిమాండ్. జస్ట్ 279 రూపీస్ మాత్రమే. ఒక సెట్ చాలు అనుకుంటే మాత్రం ఈ రోజు రాఖీ స్పెషల్లో ఇస్తా, 279, 289 రూపీస్ మాత్రమే. కేవలం రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
సింగిల్ సెట్ అయితే
ఒక సెట్ అయితే 279 రూపీస్ మాత్రమే. సో ఈ సునామీ ఆఫర్ లో మాత్రం మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ స్పెషల్ కలెక్షన్ ని. నెక్స్ట్ మరొక ఆఫర్ ఐటమ్ ఉంది, ప్యూర్ కాటన్ అన్నమాట.
కొత్తది
చాలా స్పెషల్ గా ఉంటుంది అనమాట item.
ladies special.
So ఇప్పుడు నేను చెప్పే ప్రైసెస్ కి మీకు జస్ట్ డైలీ వేర్ టాప్స్ కూడా రావు. సో ఇట్లా చూడండి, ఆరిఫా బ్రాండెడ్ నుంచి ఈరోజు మీకు ఫుల్ ప్యూర్ కాటన్ మీద ఫుల్ హ్యాండ్ వర్క్. కొంచెం ఆ ఫోన్ చూడండి అమ్మా, విత్ లైనింగ్ లో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. పట్టుకోండి పట్టుకోండి పట్టుకోండి, ఇట్లా పైన పట్టుకోండి, ఇట్లా పట్టుకోండి.
Sir, back side zip కూడా వచ్చింది సార్.
విత్ లైనింగ్ తో వస్తుంది. ఫ్రంట్ సైడే కాదు, బ్యాక్ సైడ్ కూడా. ఇదిగోండి, front and back full side అన్నమాట, ఫుల్ వర్క్ ఉంటుంది.
So back side zip కూడా వచ్చింది.
సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో నేను మీకు ఇస్తున్న tsunami sale, sale, sale. Tsunami sale నుంచి ఈ రోజు మీకు lovely offer price 279 rupees మాత్రమే. టూ సెట్స్ తీసుకుంటే, రెండు సెట్లు తీసుకుంటే 279 రూపాయలు మాత్రమే. ఒక సెట్ తీసుకుంటే 289 రూపాయలు మాత్రమే. చాలా బ్యూటిఫుల్ ఐటమ్ అనమాట. టూ సైడ్ ఫుల్ వర్క్ తో నాలుగు రంగుల కాంబినేషన్ తో ఉంటుంది.
సో కలర్స్ కూడా pink, peach, lemon yellow.
XL size లో అయితే ఈ Item available గా ఉంది, ఓకేనా? సో రాఖీ స్పెషల్ లో ఇంకా కొత్త డిజైన్స్ ఏమొచ్చినాయి ఈ రోజు? కొత్త డిజైన్స్ బిగ్ సైజెస్ లో కూడా చాలా వచ్చినాయి. చూద్దాం, నిదానంగా చూద్దాం. చందేరి కాటన్ లో స్పెషల్ గా ఈ ఐటమ్ మీకోసం డబల్ ఎక్స్ఎల్ లో తీసుకొచ్చాను. ఈ ఐటమ్ Double XL లో సూపర్ గా ఉంటుంది.
2XL.
ప్యాంట్ ఉంటుంది, దుప్పట్టా కూడా ఉంటుంది. సో దగ్గరగా చూపించండి ఈ ఐటమ్.
Wow.
చాలా డిమాండ్, ఇది మాత్రం చాలా డిమాండ్ గా ఉంది.
విత్ లైనింగ్ ఉంది. ఫ్రంట్ పార్ట్ అంతా వర్క్ ఉంది చూడండి. మొత్తం కూడా బార్డర్ అంతా కూడా వర్క్ ఉంది. సో ఫ్రంట్ సైడ్. సో ఇది దుపట్టా ఇవ్వు ఒకసారి. దీని దుపట్టా ఉంది, ప్యాంట్ కూడా ఉంది. ఇదిగోండి ప్యాంటు.
బాటమ్ ఎడ్జ్ కూడా వర్క్ వచ్చింది.
బాటమ్ కూడా వర్క్ ఉంది. సో ఇప్పుడు దుపట్టా ఒకటి ఓపెన్ చేద్దాము.
So bottom of the part పెద్ద దుపట్టా వచ్చిందండి.
ఓ ఓ నాయన, ఎంత పెద్ద దుపట్టా! చాలా పెద్ద Dupatta ఉంది ఇది.
Special.
ఇంకొంచెం వెళ్ళండి మేడం.
Yes sir.
చూడండి, చాలా పెద్ద దుప్పట్టా ఉంది. చాలా స్పెషల్గా ఉందన్నమాట ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ ఇది ప్యూర్ ప్యూర్ చందేరి కాటన్ అనమాట, మల్మల్ చందేరి.
మెత్తగా కూడా ఉంది.
సో చూడండి pant, 3 piece item. So top, bottom, chunni, 3 piece item. ఈ రోజు ఆఫర్ ప్రైస్ కంప్లీట్ గా XXL size. బాబు దీని size, దీని Price అను దీని ప్యాకింగ్ ఒకసారి ఇవ్వు.
Price price.
సో ఈ రోజు మీకు వావ్, 4 రంగుల కాంబినేషన్లో అవైలబుల్ ఉందండి. మేడం కలర్స్ చెప్పండి.
సో కలర్స్ వచ్చేసరికి light lavender, lemon yellow colour and pink shade and sky blue అండి.
pink. సో 4 రంగుల కాంబినేషన్ లో అవైలబుల్ ఉంది. XXL size లో అవైలబుల్ ఉంది.
2XL size.
835 rupees మాత్రమే, కేవలం 835 రూపాయలు మాత్రమే.
Super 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 అసలు
ఈ స్పెషల్ రాకీ స్పెషల్ డిజైన్స్ మాత్రం మిస్ చేసుకోవద్దు. ఈరోజు లవ్లీ స్పెషల్ కలెక్షన్ తో రెడీగా ఉంది. ఎంతవరకు వీలైతే అంతవరకు అయితే స్టోర్ విజిట్ చేయండి. సో ఇప్పుడు ఒక నెక్స్ట్ ఐటమ్ చూపిస్తుంది. ఆన్లైన్ లో బాగా ట్రెండీగా నడుస్తున్న డిజైన్, దండిగా నడుస్తున్న డిజైన్. ఏంటి ఇది ఓన్లీ టాపే అనుకుంటున్నారా? ఉంది ఉంది స్పెషల్. మావాడు ఓపెన్ చేస్తున్నాడు, మా బ్రో ఇప్పుడే ఓపెన్ చేశాడు చూడండి.
సూపర్ ఉందండి.
Super super super.
చాలా బాగుంటుంది. ఇది బటర్ఫ్లై. ఇది ఎట్లా పట్టుకోవాలి మేడం? లోపల ఇన్నరు, లోపల ఇన్నర్ పట్టుకొని పట్టుకోమ్మా.
Yes sir, ఉన్నది.
సో ఆల్మోస్ట్ అర్థమైపోయింది. అర్థం కాకపోతే ఫోటో చూపిస్తాను, ఫోటో చూపించు బాబు. దీనికి సంబంధించి చూడండి. ఇదిగోండి ఇన్నర్, ఇన్నర్ లోపల పైన కోట్ వస్తుంది.
వెరీ ప్లెజెంట్ డిజైన్ అండి, ప్లెజెంట్ డిజైన్ అసలు చాలా బాగుంది.
సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి చూడండి. ఓకేనా? పట్టుకోండి మేడం, ఇదిగోండి మేడం ఎట్లా వస్తుంది.
Yes sir.
సో ఇది సూపర్గా ఉంటుంది. ఇది ఆల్రెడీ మనం ఇంతకుముందు 2 టైమ్స్ వీడియోలో పెట్టాము, చాలా మంది ఆర్డర్ పెట్టారు, స్టాక్ ఇవ్వలేకపోయాము. ఈ రోజు అయితే దీంట్లో 2 కలర్స్, ఒక colour, దీంట్లో 2 కలర్స్ అయితే Purple వచ్చిందా?
Two colour, purple colour, pink.
పర్పుల్ కూడా వచ్చింది, పింక్ కూడా వచ్చింది. మీకు ఏది కావాలంటే చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
Purple and pink
ఇది ఫ్రంట్ సైడే కాదు, ఒకసారి బ్యాక్ సైడ్ తిప్పమ్మా. బ్యాక్ సైడ్ ఇంకా బాగుంటుంది చూడండి. Back side,
ఇదన్నమాట లుక్ back సైడ్కి.
Butterfly butterfly.
బ్యాక్ సైడ్ ఇంకా సూపర్గా ఇట్లా పట్టుకోండి మేడం, ఇట్లా పట్టుకోండి, ఇట్లా చూడండి బ్యాక్ సైడ్ సూపర్గా ఉంటుంది అనమాట ఐటమ్ వచ్చేసరికి.
సూపర్.
సో surat Bombay discount store నుంచి ఈ రోజు మీకు దొరికింది offer price. So Rakhi special designs, అలాగే సునామీ సేల్ నుంచి ఆఫర్ ప్రైసెస్ రెండు ఈ రోజు మీకు దొరికేస్తున్నాయి. M, L, XL, XXL, M to XXL available ఉంది. గో ఇది 550 కాదు కదా, 539, 539, 539. అంటే general rate.
Just 539.
ఇంకా మీకోసం రాఖీ స్పెషల్గా ఇంకా లెస్ చేశాను. 539. స్టాక్ ఉన్నంత వరకే ఈ ఆఫరు, మళ్ళీ మిస్ చేసుకోవద్దు. 539 రూపాయలు మాత్రమే.
Super, super, super.
ఇంకా రెగ్యులర్ కస్టమర్స్ కొంతమంది వస్తారు, ఇంకా ఇంకా డిస్కౌంట్ చేయమంటారు. దయచేసి చెప్తున్నాను, ప్లీజ్ ఈ ఆఫర్ సేల్లో మాత్రం ఇంకా దయచేసి ఏ డిస్కౌంట్ అడగద్దు. ఎందుకంటే ఆఫర్ అంటేనే మనం చాలా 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 లెస్ ప్రైసెస్ అనేది తగ్గించి పెడతాము. ఎంతవరకు పాసిబిలిటీ ఉంటే అంతవరకు లెస్ చేసి నేను అక్కడ పెట్టేస్తాను. మళ్ళీ ఇంకా దాంట్లో కూడా తగ్గించండి అని దయచేసి అడగద్దు, ఓకేనా? మేము రెగ్యులర్గా వస్తామండి, చాలా స్టాక్ కొన్నామండి అని అంటారు, చాలా మంది అంటున్నారు. ప్లీజ్ అర్థం చేసుకోండి. ఎంతవరకు మీకు పాసిబిలిటీ ఉంటే అంతవరకు లెస్ చేస్తున్నాను. నమ్మకంతో రండి, లాభాలతో వెళ్ళండి, ఓకేనా?
లాభాలతో వెళ్ళండి.
జస్ట్ ఈ రోజు ప్రైస్ 539. అది వైలెట్ కూడా చూపించడం వరకు కొంచెం తొందరగా, ఎందుకంటే ఆల్రెడీ మనం 500-600 పీసెస్ తెప్పించాము. దాదాపుగా 400 దాకా సోల్డ్ అవుట్, ఒక 100 పీసెస్ మాత్రమే ఉన్నాయి. సో మళ్ళీ ఎండింగ్లో 15th కదా, మళ్ళీ 13th 14th వచ్చి మళ్ళీ మాకు కావాలి కావాలని దయచేసి గొడవ చేయొద్దు. ముందే స్టాక్ పెట్టుకోండి మీ దగ్గర. చూడండి ఈ ఐటమ్, ఇది చికెన్ వర్క్ వస్తుంది, చాలా బాగుంటుంది మొత్తం కూడా.
ఫుల్ వర్క్ అండి.
ఇది ఇండిపెండెన్స్ డే ఇట్లా జెండా వస్తుంది. సో దుప్పట్టా అనమాట.
మందే.
సో 169 అంతేనా?
169.
169, 169 రూపాయలు. L size, XL size available ఉంటుంది. ఎక్సెల్ తర్వాత డబుల్ ఎక్సెల్ కదా, కొంచెం తగ్గింది అనుకోండి, ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ మధ్యలో కూడా అవైలబుల్గా ఉంటుంది. సో 169 ఒక సెట్కి 4 వస్తాయి అనమాట. సో ఇది మాత్రం కావాలనుకుంటే కొంచెం ఫాస్ట్గా ఉంది, ఎందుకంటే స్టాక్ అయితే ఎక్కువ లేదు, ఓకేనా? సో నెక్స్ట్ ఐటెంలోకి అయితే వెళ్ళిపోతాం. సో ఇది మనం దీని గురించి అసలు చెప్పక్కర్లేదు, Photo ఆ బొమ్మ చూస్తేనే మీకు అర్థమైపోతుంది.
Yes sir.
Complete celebrity style. So celebrities అందరూ ఇప్పుడు వేర్ చేస్తున్న ఒక స్పెషల్ ఐటమ్ అనమాట. ఈ ఐటమ్ వచ్చేసరికి చూడండి, ఫ్రంట్ సైడ్ చూడండి, దగ్గర చూపించాము ఒకసారి.
ఇది వర్క్.
వర్క్ ఉందన్నమాట మొత్తం. ఫ్రంట్ సైడ్ చూడండి, మొత్తం కూడా స్పెషల్ వర్క్ ఉంది. కొంచెం పక్కకు వాడికి కూడా పక్కకు రావాలి, లైవ్ చూస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి కలంకారీ స్పెషల్ వచ్చింది మేడం, సైడ్కి వచ్చేసి. ఇప్పుడు ఇది బాగా సెలబ్రిటీ స్టైల్, ఫుల్ డిమాండ్తో నడుస్తుంది ఐటమ్ వచ్చేసరికి.
సో ఫ్రంటే కాదు, బ్యాక్ సర్ప్రైజ్.
బ్యాక్ సైడ్ ఇట్లా నెక్క, ఇది బాగుంటుందా, కొత్తగా ఉందా?
Yes sir.
ఇది కొంచెం కొత్త మోడల్ అంట మేడం గారు చెప్తున్నారు. సో ఎందుకంటే వాళ్ళు ఎక్కువ చూస్తుంటారు కాబట్టి ఇది వెరైటీ కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ ఉంది. ఇంకోటి బ్యాక్ అంతా ఫుల్ ప్రింట్ ఉంది, ఫ్రంట్ సైడ్ కొంచెం వర్క్ ఇచ్చాడు, బ్యాక్ అయితే ఫుల్ ప్రింట్ ఉంది.
Kalamkari
సో ఇది వచ్చేసరికి కాంబోనా M to double XL.
Combo M to double XL.
ఇది వచ్చేసరికి M L XL double XL, ఇది కాంబోలో వస్తుంది.
medium 2XL.
ఈరోజు offer price 349.
Just just అండి.
Wow, super price. ఈరోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ 349 రూపాయలు మాత్రమే.
సూపర్ Super super super.
so ఎంతవరకు వీలుంటే అంతవరకు తొందరగా ఈ ఛాన్స్ లక్కీ కలెక్షన్ అయితే తీసుకెళ్ళిపోండి, ఓకేనా? నెక్స్ట్ మరొక ఐటమ్ చూద్దాము.
ఇది ఇంకో item.
సూపర్గా ఉంటుంది. ఇప్పుడు బాగా చందేరి ఐటమ్ ఫుల్ డిమాండ్గా నడుస్తుంది కదా. చూడండి హ్యాండ్స్ కూడా ఇలా కాంట్రాస్ట్ సూపర్గా ఉంటుంది, విత్ లైనింగ్తో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఇది ఫ్రంట్ సైడ్ ఇలా ఉంది కదా, బ్యాక్ సైడ్ కూడా same, front and back full heavy వస్తుంది అనమాట. సో ఇది వచ్చేసరికి ఇది కూడా ఈ రోజు మీకు ఆఫర్ ప్రైస్లోనే M to double XL, M L XL double XL.
So medium to 2XL అనమాట.
ఇది క్లాత్ హిట్ Pure Chanderi cotton అనమాట.
Yes sir. ఇది సెల్ఫ్ థ్రెడ్ వర్క్ వచ్చింది ఆల్ ఓవర్ అసలు.
సూపర్గా ఉంటుంది. ఈ రోజు ఆఫర్ ప్రైస్ 349 రూపీస్ మాత్రమే.
కేవలం 340.
మీకోసం ఈ రోజు ఆఫర్ ప్రైస్ 349 రూపీస్ మాత్రమే. Don't miss it. ఈ స్పెషల్ ఆఫర్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు, ఓకేనా? మీరు కొత్తగా చూస్తున్నారా ఛానల్, మీరు అందరూ ఎవరు చూస్తుంటే వాళ్ళ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం, ఓకేనా? నెక్స్ట్ మరొక ఐటెంలోకి అయితే మనం వెళ్ళిపోదాం. ఫుల్ డిమాండ్ అండి, దీని గురించి మనం ఏం చెప్పక్కర్లేదు.
Yes sir.
అందరూ మీరు తీసుకెళ్ళి ఉంటారు, అమ్మి ఉంటారు, మళ్ళీ మళ్ళీ తీసుకెళ్ళి అమ్ముతూనే ఉంటారు.
అవును.
కానీ ఈ రోజు రాఖీ స్పెషల్ సందర్భంగా మీకు ఒక ప్రైస్లో ఇస్తా, ఒక స్పెషల్ ప్రైస్లో ఇస్తా.
ఓ special price.
చూడండి, విత్ లైనింగ్తో వస్తుంది, ఆరిఫా బ్రాండెడ్ నుంచి. ఇది వర్క్ అండి, ఇది ప్రింట్ కాదు, గమనించండి, వర్క్ ఇది.
Thread work. Thread work.
So ఈ రోజు ఆఫర్ ప్రైస్ రాఖీ స్పెషల్లో ఆఫర్ ప్రైస్లో మీకు దొరికిద్ది జస్ట్ 299 రూపీస్ మాత్రమే.
Wow, super అసలు.
just 299 రూపీస్ మాత్రమే. ఇది ఆరిఫా బ్రాండ్, మామూలుగా నార్మల్ బ్రాండ్లో కూడా ఈ ప్రైస్లో మీకు దొరకదు.
Yes sir.
నేను ఇస్తున్నాను ఆరిఫా బ్రాండ్ నుంచి జస్ట్ 299 రూపీస్ మాత్రమే.
ఇంకెవ్వరు ఇవ్వలేరు.
సునామీ సేల్ అంటే అంతే ఉండాలి. తీసుకెళ్ళిన ప్రతి ఒక్కరు దిల్ ఖుషి అయిపోవాలన్నమాట, మస్తు హ్యాపీగా ఫీల్ అయిపోవాలా. ఈ ప్రైసెస్ అన్ని ఇచ్చాడు, ఈ ప్రైసెస్ మాకు ఎక్కడా దొరకలేదు, Surat Bombay discount స్టోర్లోనే దొరికినాయి అని దిల్ ఖుషి అయిపోవాలా. మీరు మంచి ప్రైసెస్ అమ్ముకోండి. సో M to XXL ఒక ప్యాకెట్లో M L XL XXL వస్తుంది, జస్ట్ 299 రూపీస్ మాత్రమే, ఓకేనా? నెక్స్ట్ మరొక ఐటమ్ చూద్దాం. నెక్స్ట్ ఐటమ్ వర్క్ చూడండి, చాలా స్పెషల్గా ఉంది. సో ఇది ఈరోజు ఆఫర్లో ఉంది. యాక్చువల్గా దీని ప్రైస్ ఉంది. ఫ్రంట్ పార్ట్ చూడండి, ప్యూర్ హెవీ అనమాట మొత్తం కూడా. బ్యాక్ సైడ్ చూడండి,
అసలు ఫస్ట్ ఈ ఆరెంజ్ పింకే ఇప్పుడు అదిరిపోతుంది
అసలు బార్డర్ చూసారా, జరీ బార్డర్, అది గమనించారో లేదో మీరు. Border zari border, front part work చూడండి. ఇది మాత్రం ఆఫర్ ప్రైస్లో ఉంది.
సార్. ఇది గేడప్ చేయండి సార్, ఇంకా బాగుంటుంది.
ఇది చూడండి ప్యాంటు, సో మస్తు ఉంటుంది అనమాట ప్యాంటు,
సూపర్.
సూపర్గా ఉంది. దుప్పట్టా దుప్పట్టా వేసి బ్రో, దుప్పట్టా ఓపెన్ చేయి బ్రో ఒకసారి, పైన వేసేయండి.
Yes sir. ఇది
వా అసలు వావ్, ఇది దుప్పట్టా చూడండి,
చాలా బాగుంది కాంబినేషన్.
నైస్.
అసలు చూడండి దుప్పట్టా ఎంత స్పెషల్గా ఉందో.
వెరీ ట్రెడిషనల్ లుక్ అండి, అసలు వెరీ వెరీ ట్రెడిషనల్, అసలు గ్రేస్ఫుల్ లుక్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది.
ఇచ్చోండి టాపు బాటమ్ దుప్పట్ట పైకి పెట్టుకోండి, పైకి పెట్టు దుప్పట్టా. సో ఇప్పుడు ప్రైస్ చెప్తా నేను.
Side bro.
అబ్బా, సునామీ సేల్ అంటే ఎలా ఉంటుందో ఇప్పుడు నేను చెప్పే ప్రైస్తో డిసైడ్ అయిపోయింది. 649 అంటే నమ్ముతారా?
అసలు నమ్మము సార్, నమ్మలేకపోతున్నాం.
649 అంటే షరారా, టాప్ కూడా రాదు కదా 649లో.
రాదు.
అసలు ఫ్రంట్ వర్క్ చూసారా? చూసారులే, ఎన్నిసార్లు చూపిస్తా ఉంటావా? సరే సరే వదిలేసే.
నో సార్, ఇలాంటి గ్రాండ్ ఇంకా చూడాలి.
సరే, M L XL XXL, M to XXL.
2XL కూడా ఉంది.
Tsunami సేల్లో నేను మీకు అందిస్తున్న 649.
అమేజింగ్గా ఉంది కదా. సో ఇలాంటి ఆఫర్స్, ఇలాంటి మోడల్స్ మీరు కావాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేసేసేయండి.
Photo photo.
ఈరోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ 649 రూపీస్ మాత్రమే. సో ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మన అప్డేట్స్ ఏది మిస్ అవ్వకూడదు అనుకుంటే. అలాగే వీడియోలో గ్రూప్ లింక్ ఇస్తాను, ఆ లింక్ తీసుకోండి. ఖచ్చితంగా లింక్ తీసుకుని మన surat గ్రూప్లో జాయిన్ అవ్వండి, డైలీ అప్డేట్స్ చూడండి, ఓకేనా? సో నెక్స్ట్ మరొక ఐటెంలోకి అయితే వెళ్ళిపోదాము. లోనే ఉంటారు. ఈ రోజు కూడా చెప్పారు, చాలా వీడియోస్ చూశానన్న, మీ గుంటూరులోనే చాలా వీడియోస్ చూశాను. సో surat ఫ్యాక్టరీ అంటున్నారు, లేదంటే పెద్ద షాప్ అంటున్నారు, చిన్న షాప్ అంటున్నారు, రకరకాలు చెప్తున్నారు. అన్ని షాపులు చూసిన తర్వాత ఫైనల్గా ఎందుకో మీ షాపే నాకు జెన్యున్ అనిపించింది, మీ ఐటమే చాలా డిఫరెంట్ అనిపించింది. సో అందుకే మీ షాప్ సెలెక్ట్ చేసుకున్నాను అని ఈరోజు ఒక కస్టమరు కర్నూలు ఎక్కడ నుంచి వచ్చారు, ఇందా కార్లో తీసుకెళ్లారు కస్టమరు.
కర్నూలు కాదు, కర్నూలు కాదు,
కర్నూలు కాదు, వైజాగ్, వైజాగ్ కూడా కాదు కదా, వైజాగ్ కూడా కాదు, కర్నూలు కూడా కాదు, ఒక చాలా దూరం, దగ్గర దగ్గరగా
వైజాగ్ కూడా కాదు, తెలంగాణ దగ్గర.
తెలంగాణ దగ్గర
చాలా దూరం నుంచి వచ్చారు కస్టమర్.
నాకు.
గుడివాడ నుంచి వచ్చారు. సో ఈ సందర్భంగా ఆ గుడివాడ కస్టమర్ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు అయితే తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే గుడివాడ నుంచి ఇక్కడ దాకా మరి మనల్ని నమ్మి వాళ్ళు ఇన్స్టాలో చూస్తుంటారు, యూట్యూబ్లో చూస్తుంటారు, కొన్ని వందల వీడియోస్ చూస్తుంటారు. మరి ఎంత సెర్చ్ చేసుకోవడం మన షాప్ సెలెక్ట్ చేశారు అంటే అది నిజంగా మనం చూపించిన డిజైన్స్, మనం ఇచ్చిన ప్రైసెస్, మనం ఇచ్చే క్వాలిటీస్.
ప్రైజెస్.
సో ఈ మూడు సూపర్గా మన దగ్గర 365 డేస్ మెయింటైన్ చేస్తాం కాబట్టి అంత దూరం నుంచి కూడా ఇక్కడ దాకా కస్టమర్స్ రాగలుగుతున్నారు, ఫుల్ సాటిస్ఫై అవుతున్నారు. వెళ్తా వెళ్తా ఏం చెప్పారంటే ఒక్కటే మాట, ఎన్నో షాపులు తిరిగామన్నా ఈ షాపు వచ్చిన తర్వాత మాకు ఏ షాపు గుర్తు రావట్లేదు అన్నారు. పైన టాప్ సెక్షన్కి వెళ్ళామన్నా నిజంగా అమేజింగ్గా ఉంది, ఇంతవరకు ఇలాంటి కలెక్షన్, ఇలాంటి ప్రైసెస్ మేము ఇంతవరకు చూడలేదని చెప్పారు. చాలు, ఆ ఫుల్ హ్యాపీగా ఉంది ఆ మాటతో.
ఆ ఒక్క మాట చాలు.
సో ఖచ్చితంగా మీరు కూడా కొత్త వాళ్ళైనా ఆల్రెడీ బిజినెస్ చేస్తున్న వాళ్ళైనా తప్పకుండా ఒకసారి మన స్టోర్ అయితే విజిట్ చేయండి. Surat Bombay discount store, Guntur city market, ఓకేనా? నెక్స్ట్ ఐటమ్ లో ముందు ఓన్లీ టాప్ లో వచ్చింది, ఇప్పుడు కొత్తగా 3 పీస్ సెట్ లో వచ్చింది అనమాట. సెట్ వచ్చేసాను, సూపర్ ఉంటుంది. ఇది వచ్చేసరికి ప్యూర్ లెనిన్ మీద వస్తుంది, లెనిన్ కాటన్ మీద వస్తుంది. సో అల్ఫా బ్రాండెడ్ నుంచి చూడండి, మొత్తం కూడా ఇక్కడ స్పెషల్ వర్క్ హ్యాండ్స్ కి. నెక్స్ట్ బార్డర్ చూడండి, సూపర్ గా ఉంటుంది అనమాట ఐటమ్ వచ్చేసరికి. సో ఇప్పుడు 3 పీస్ సెట్ లో వచ్చిన ఈ రోజు రాఖీ స్పెషల్ సందర్భంగా మీకు ఒక మంచి ప్రైస్ లో ఇస్తాను. సో ప్యాంటు దుప్పట్టా చూడండి, మంచి సీక్వెన్స్ దుప్పట్టా, చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో మీకు దొరికింది. సో చూడండి, బ్యూటిఫుల్ గా ఉంటుంది అనమాట ఐటమ్ వచ్చేసరికి. ఇలా కొత్త కలెక్షన్ కోసం రండి, విజిట్ చేయండి. అందరి దగ్గర దొరికే కలెక్షన్ తీసుకెళ్ళొద్దు, అందరి దగ్గర దొరికే కలెక్షన్ లో మీకు లాభం ఏమీ రాదు. కస్టమర్ మిమ్మల్ని డిమాండ్ చేస్తారు, ఇది అక్కడ కూడా ఉంది, ఇక్కడ కూడా ఉంది, అక్కడ 300 చెప్తున్నారు, నువ్వు 280కి ఇవ్వు, నీ దగ్గర తీసుకుంటాను అంటా ఉంటారు. సో ఇట్లాంటి కలెక్షన్ చూపించండి. ఇది 1000 రూపాయలు అని చెప్పండి, 800 రాదు అని చెప్పండి, 999 రూపాయలకు కూడా రాదు అని డిమాండ్గా చెప్పండి. ఓకే, మార్కెట్లో ఏమైనా దొరికితే తెచ్చుకోమ్మా అని చెప్పు, ఎక్కడ దొరకదు, మీ దగ్గరికి రావాలి అంతే. అలాంటి స్పెషల్ కలెక్షన్ తీసుకెళ్ళండి, ఓకేనా? సో అలాంటి స్పెషల్ కలెక్షన్ మన దగ్గర బోల్డ్ అంత ఉందమ్మా. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ 789 రూపీస్ మాత్రమే.
సూపర్గా ఉంటుంది. M, L, XL, double XL, just ₹789 మాత్రమే. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్ రెడీగా ఉంది, చూపిస్తా చూస్తారా? స్పెషల్ కలెక్షన్ ఎలా ఉంది? మస్తుగా ఉంది కదా. కొంచెం ఇక్కడ చూడండి, ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా అంతా కూడా డిఫరెంట్ గా ఉంది. వర్క్ అంతా కూడా స్పెషల్ గా ఉంది అనమాట. సో హ్యాండ్స్ కి నెక్స్ట్ ఇంకా బోర్డర్. సో టజిల్స్ కూడా కొంచెం డిఫరెంట్ గా ఇచ్చాడు. సో ఈ రోజు M to XXL లో అవైలబుల్ ఉంది. సో స్టాక్ ఉన్నంత వరకే, మీరు ఎంతవరకు వీలైతే అంతవరకు ఖచ్చితంగా తొందరగా స్టోర్ విజిట్ చేయాలి. మళ్ళీ స్టాక్ అయిపోయిందంటే మాత్రం మనం చేసేది ఏం లేదు. So M, L, XL, double XL, M to double XL available ఉంది. ఈ రోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ 519. సునామీ సేల్ నుంచి ఈ రోజు ఆఫర్ ప్రైస్ ₹519 మాత్రమే. రాఖీ స్పెషల్ డిజైన్స్ ఎలా ఉన్నాయి? మస్తుగా ఉన్నాయి కదా. సో ఇవే కాదు, ఇంకా చాలా డిజైన్స్, చాలా వెరైటీస్ అయితే మన దగ్గర ఉన్నాయి. ఇంకొక కలెక్షన్ చూపిస్తా చూడండి. ఇది ఆల్రెడీ బొమ్మ కూడా వేసాం కదా మనం. ఒక వెరైటీ అదే ఇవ్వు ఒకసారి, ఒకసారి తీపు తొందరగా. ఒక వెరైటీ చూపిస్తా చూడండి. ఇదే కదా మీకు కావాల్సింది. మీకేం కావాలి? మంచి ఒరిజినల్, మంచి క్వాలిటీ గల ఐటమ్ కావాలి, తక్కువ ధరకు కావాలి. ఈ రెండు అయితే ఖచ్చితంగా మన స్టోర్లో అయితే మీకు దొరుకుతాయి, నో డౌట్ అనమాట దాంట్లో. సో మీరు ఎంత దూరంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా సరే తప్పకుండా ఒకసారి మన స్టోర్ అయితే విజిట్ చేయండి. ₹519 మాత్రమే. దీంట్లో దగ్గర దగ్గరగా 8 డిజైన్స్ అయితే రెడీగా ఉన్నాయి. సో 8 డిజైన్స్ కూడా నెక్స్ట్ వీడియోలో నేను షేర్ చేస్తాను. ఈ రోజు స్పెషల్ డిజైన్స్ అన్ని కూడా మీకు షేర్ చేస్తాను. ఒకవేళ ఇది ఆల్రెడీ చూపించాం కాబట్టి ఇది కావాలనుకున్నా కూడా బుక్ చేసుకోవచ్చు. M, L, XL, double XL, M to double XL available ఉంటుంది. ఇది మన ఓన్ తయారీ కాబట్టి మాత్రమే మీకు ఈ ప్రైస్ రాగలుగుతుంది. జస్ట్ ₹519 మాత్రమే. ఇంకా దీంట్లో స్పెషల్స్ చాలా ఉన్నాయి. నెక్స్ట్ జాయిస్టెన్స్ ఛానల్లో రిలీజ్ అయ్యిద్ది. మీకు ఇవాళ శారీస్ వీడియో వస్తుంది కదా మేడం, మన దాంట్లో టాప్స్ వీడియో వచ్చింది కాబట్టి జాయిస్టెన్స్ ఛానల్లో శారీస్ వీడియో వస్తుంది.
Yes sir.
నెక్స్ట్ టాప్స్ వీడియో వచ్చింది కదా, దాంట్లో ఒక కలెక్షన్ ఉండిద్దండి. ఒక 4-5 వెరైటీస్ ఉన్నాయి. గూస్ బంప్స్ వస్తాయి అనమాట. ఆ ప్రైస్ కానీ ఆ Models కానీ వింటే సూపర్గా ఉంటాయి అనమాట.
Super.
ఓకేనా? నెక్స్ట్ ఆ కలెక్షన్లో మళ్ళీ కలుద్దాము. So Surat Bombay discount store, Guntur city market అండి. మీరు చూస్తున్న షాపు కంప్లీట్గా సూరత్ వాళ్ళ షాపు. సో తప్పనిసరిగా మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా మన స్టోర్ అయితే ఒకసారి విజిట్ చేసేదండి. నెక్స్ట్ మరొక ఐటమ్తో, మరొక సూపర్ డూపర్ హిట్ మోడల్స్తో మీ ముందుకు వచ్చేస్తా. సునామీ సేల్లో పాల్గొనండి, లాభంతో రండి, నమ్మకంతో వెళ్ళండి. సారీ, లాభంతో నమ్మకంతో రండి, లాభంతో వెళ్ళండి.
Yes sir. అటు ఇటు మార్చండి.
ఓకేనా? ఓకే, నెక్స్ట్ మరొక వీడియోతో కలుద్దాం.